హలో, హరా శ్రీనివాస్ హే?
హరా శ్రీనివాస్ హే, హరా శ్రీనివాస్ వై కాదు, హరా శ్రీనివాస్ ఐ. మా ఇంటి పేరు ఐ.
వీడికి చిప్పు దుబ్బినా లాజిక్ దబ్బలేదు.
నీకు మాత్రం హిందీ ఏమంత వచ్చని ఇద్దరు ఆయే తప్ప తెలుగులో ఏడు.
అదేంటి ఫోన్కి మాస్కేస్తున్నావు? కొంపతీసి ఒమిక్రాన్ ఫోన్ ద్వారా వచ్చేస్తుందా?
ఒమిక్రాన్ వస్తుందని కదే వంకాయ మొహం. గొంతు గుర్తుపట్టకుండా ఉండాలంటే ఫోన్కి గుడ్డ చుట్టాలి. సినిమాలు చూడట్లే.
సినిమాలో చుట్టేది కచిఫ్ కదా.
నీకు ఈ కోటును చుట్టి డాక్టర్ని చేయలే, ఇది అంతే.
ఇదేంటి ఎవరు మాట్లాడలేదు, వినపట్లేదా? Hello hello, mic testing 1 2 3 1 2 3.
Hello 1 2 3 1 2 3. Hello hello. నా పేరు కోవై సరళ అండి. మీరు ఫ్రీనా? మీతో కొంచెం మాట్లాడాలి.
మీరు ఫ్రీ ఏమో, నాతో మాట్లాడాలంటే ఛార్జ్ అయింది. <laughs> షాక్ అయ్యారా? మీరెవరో నాకు తెలుసు.
కొంపతీసి గుర్తుపట్టేశాడంటవా?
అందుకే కచిఫ్ కట్టమన్నాను.
పో, నువ్వు మాట్లాడవే, నువ్వు మాట్లాడు.
వద్దులే, నువ్వే మాట్లాడు.
ఇదేంటి మళ్ళీ వినపట్లేదు? Hello hello, mic testing 4 5 6 4 5 6.
Hello 456 456. నేనెవరో మీకెలా తెలుసు? ఎవరో చెప్పండి చూద్దాం.
<laughs> ఫోన్ చేసి మీరు ఫ్రీ నా అని అడిగారంటే ఏ క్రెడిట్ కార్డు గురించో, కార్ లోన్ గురించో, ఎల్ఐసి పాలసీ గురించో అయి ఉంటుంది. క్రెడిట్ కార్డు గురించి అయితే ఇంట్రెస్ట్ కట్టే ఇంట్రెస్ట్ లేదు, కార్ లోన్ గురించి అయితే ఈఎంఐ కట్టే ఓపిక లేదు, ఇంకా ఎల్ఐసి పాలసీలు, హెల్త్ ఇన్సూరెన్స్లు అంటారా, నామినీ మా ఆవిడ పేరు పెట్టి ఆల్రెడీ మా మామగారు కట్టేస్తున్నారు. మీకు ఇంకా కన్ఫర్మేషన్ కావాలంటే ఫ్యామిలీ ఫ్రైలో ఇలాంటి వాటి మీద కొన్ని కాన్సెప్ట్లు చేశాను, యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకోండి.
అబ్బా, మీరు మాకు కట్టేవి కాదండి, మేము మీకు కట్టేవి.
మరే ఏటి మధ్యన కంపెనీ వాళ్ళు కూడా కడుతున్నారా?
మాది కంపెనీ కాదండి, షాపింగ్ మాల్.
ఆహా, అందుకనా మీరు కడతానంటున్నారు. యా, మా ఆవిడ కట్టి చీరలు సరిపోతలేదా, నాకు కూడా కట్టేస్తారా? అవును, పిచ్చాచాలు ఏం చేస్తున్నాయి? పౌడర్ రాసుకుంటుంది. అయ్య బాబు, ఇది మళ్ళీ కానీ మందులు రాద్దాము. Hello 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 hello
Hello. అబ్బా అది కాదండి, sarada teerchestam షాపింగ్ మాల్ నుంచి కోవై సరళని మాట్లాడుతున్నా.
ఆల్రెడీ లాస్ట్ వీక్ తీర్చేశారు కదా. ఓహో, సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ తీర్చేద్దామనా?
లాస్ట్ వీక్ షాపింగ్ విషయం ఎలా గుర్తుంది?
బావకు మతిమరుపుంటేగా మర్చిపోవడానికి. ఈ కాన్సెప్ట్ స్టార్ట్ అయినప్పటి నుండి నేను చెప్తూనే ఉన్నా.
అయితే ఈ కోటుని అనవసరంగా వేసుకున్నానా? తీసేనా?
ఎపిసోడ్ ఇంకా ఎండ్ అవ్వలేదు, ఉంచు.
హలో, ఏదో కట్టేస్తానని ఫోన్ కట్టేసిందా? Hello, mic testing 7 8 9. Hello hello.
Hello hello 10 11 10 11. మీరు లాస్ట్ వీకే కదా షాపింగ్ చేశారు.
ఎస్, లాస్ట్ వీక్ 25th క్రిస్మస్కి న్యూ ఇయర్ కోసం మా ఆవిడ సంతేస్తే మీ షాప్కి వచ్చి సరదా తెచ్చేసుకున్నాం.
ఆ! అందుకే మీకు ఇంకో సరదా తీరుద్దామని.
ఏంటా సరదా?
మీరు మా షాప్లో కూపన్ ఏమైనా ఫిల్ చేశారా?
యా, మా ఆవిడ వద్దన్న నేనే కకృతిగా ఫిల్ చేశా. ఏమైంది?
ఆ కూపన్కి లక్కీ డ్రాలో మంచి గిఫ్ట్ తగిలింది.
రియల్లీ?
ఎగ్జాక్ట్లీ.
వావ్! నేను మా మాడుమోహన్ దాంతో చెప్తానే ఉన్నా, నాది గోల్డెన్ హ్యాండే, నీ ఐరన్ హ్యాండ్ పట్టుకున్నాకే నాకు దరిద్రం చుట్టుకుంది. ఇప్పుడు ఇది ఫీల్ చేస్తే గిఫ్ట్ కాలింగ్ బెల్ల కొట్టిద్దని. అలాగే మీరు ఫోన్ కొట్టారు. ఇప్పుడు ఈ విషయం దానికి తెలిస్తే డ్రైనేజీలో పట్ట కుక్క పిల్లలా ఎక్కి ఎక్కి ఎడుతుంది. ఇంతకీ నాకు తగిలిన గిఫ్ట్ ఏంటి my golden girl Kovai Sarala?
ఏమొచ్చింది? ఏమొచ్చింది? ఏం చేద్దాం?
రింగ్ రింగ్ చెప్పు.
ఆ గోల్డ్ రింగ్ వచ్చింది.
చెప్పేనా గోల్డెన్ హ్యాండ్ అని, అందుకే గోల్డ్ రింగ్ తగిలింది. ఇంతకీ ఎప్పుడు ఇస్తారు?
ఇస్తారు ఇస్తారు. ఇచ్చే ముందు మేం మిమ్మల్ని 3 క్వశ్చన్స్, మూడంటే 3 క్వశ్చన్లు అడుగుతాం. వాటికి మీరు హానెస్టీగా ఆన్సర్ చెప్తే రింగు మీదే.
హానెస్టీయా? ఒక్క నిమిషం లైన్లో ఉండని చెప్తాను. గూగుల్లో హానెస్టీ అని కొడితే ఆరా శ్రీనివాస్ అని వస్తుంది తెలుసా? ఇమేజెస్ ఓపెన్ చేస్తే అన్ని నా ఫోటోలే ఉంటాయి. మీరు అడగండి.
ఉంటాయి ఉంటాయి, అందులో మంచి ఫోటో తీసి దంటేసేస్తుంది.
ఏమండి, కాఫీ కావాలా?
వద్దు,
అలాగే.
ఏ ఎందుకు?
Covering covering, wait wait.
అబ్బో
మీ ఫస్ట్ క్వశ్చన్, ఈ రింగు మీరు ఎవరికిస్తారు?
అడగండి.
ఆప్షన్ ఏ మీ భార్యకి, ఆప్షన్ బి మీ మదర్కి, ఆప్షన్ సి మీ సిస్టర్కి.
ఆప్షన్ డి పైవేమి కావు.
పైవేవి కావా మరి?
ఈ రింగ్ విషయం మా ఆవిడకి చెప్పనంటే ఆఫీసులో ఒక గుంట ఉంది, ఈ రింగ్ ఇచ్చి లైన్లో పెట్టేస్తా. ఎలా ఉంది నా హానెస్టీ? రింగ్ ఇచ్చేస్తారా?
గుంట అక్క, ఏదో తవ్వుతుంటే ఏదో బయటకు వస్తుందంటే.
ఇప్పుడేగా తవ్వటం స్టార్ట్ చేసా, ఇంకేం బయటకు వస్తాయో చూద్దాం.
అయితే నేను ఈ కోట్ ఇప్పైనా?
నువ్వు ఉండేహే.
వద్దా?
సెకండ్ క్వశ్చన్, ఆ గుంటను మీరు ఆఫీస్లోనే కలుస్తారా బయట కూడా కలుస్తారా? హానెస్టీగా చెప్పాలి.
బయట కలవడమా? వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఉన్నా కూడా నేను ఆఫీస్లోనే వర్క్ చేస్తా. ఎందుకో తెలుసా?
ఎందుకు?
<laughs> ఆ గుంటని డ్రాపింగ్ పికపింగ్ అంతా మనమే. హానెస్టీగా చెప్పానా? రింగ్ ఇచ్చేస్తారా?
కన్ఫర్మ్ వీడికి దబిడి దిబిడే.
చాలా హానెస్టీగా చెప్పారు. మీ హానెస్టీకి ఇక్కడ పొగలొచ్చేస్తున్నాయి. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఇది కూడా హానెస్టీగా చెప్పాలి.
హానెస్టీ అన్నారనే కదా హోల్స్ అన్ని బయటెట్టేసా. మీరు అడగండి, నేను చెప్తాను. రింగ్ మాత్రం ఇవ్వాలా?
ఖచ్చితంగా ఇస్తాం. క్వశ్చన్ ఏంటంటే, ఆ రోజు మా షాప్లో ఏమేం ఐటమ్స్ కొన్నారో తడుముకోకుండా చెప్పాలి. గుర్తున్నాయా?
ఐటమ్స్ ఒకటి చెప్తే సరిపోద్దా? విత్ రేట్స్ కూడా కావాలా? చెప్తాను, నోట్ చేసుకోండి.
చెప్పండి.
ఫస్ట్ శారీ సెక్షన్లో 3 షిఫాన్ శారీస్, 2 పేపర్ సిల్క్, 4 జార్జెట్టు. దాంతోనే నా బడ్జెట్ 39,000 అయింది. మీరు 10% డిస్కౌంట్ ఇచ్చి 18% GST వేసారు. నెక్స్ట్ మా ఇంట్లో అరువుగా తిరిగి బరువుగా తయారైన క్యాండిడేట్ ఒకటి ఉందండి మా మరదలో. ఈ మధ్యన వెస్ట్రన్ వేర్ వేస్తుంది.
చచ్చావురా.
వెస్ట్రన్ వేర్ సెక్షన్లో ఐటమ్స్ చెప్తాను, రాసుకోండి.
దా అయ్యాండు. ఎలా ఉంది మన మెమొరీ పవర్? హరా శ్రీనివాసు తెగ్గేదేలే. రింగెత్తారు కదా.
ఇస్తారు. ఎప్పుడిస్తారో ఎక్కడిస్తారో మీకు గంటలో ఫోన్ చేసి చెప్తాం. అప్పటి వరకు మీరు అస్సలు తగ్గకండి.
ఏంది మే హరా శ్రీనివాస్ అంటే ఆర్త కర్పూరం అనుకుంటావా? చల్లగా ఉండేకి ఎలిగిస్తే పైరు. మీరు ఇంకోసం వెయిట్ చేస్తా ఉంటా.
వెయిట్ చేయండి.
గోల్డెన్ హ్యాండ్ ఎన్నాళ్ళు ఎన్ని కూపన్స్ దాని దరిద్రమైన హ్యాండ్తో ఫిల్ చేసి దొబ్బెట్టేసింది.
డాడీ, మమ్మీ ఏది? ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ పెట్టాలి.
మంచి టైమింగ్లో వచ్చావు. ఇటు ఎన్నాళ్ళు మీ అమ్మ చేత్తో ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం పెట్టించుకుని ప్రోగ్రెస్ కార్డుకి అసలు ప్రోగ్రెస్ లేకుండా పోయింది. ఇప్పుడు చూడు, నువ్వు ఆన్సర్ షీట్ మీద అక్షరం ముక్క రాయిపోయినా సరే ఐఏఎస్ ఆఫీసర్ అయిపోతావు. తీసుకే.
ఏంటి డాడీ మంచి స్వింగ్లో ఉన్నావు, సంగతేంటి?
<laughs> అప్పుడే చెప్తే అవాక్ అవుతావు. ఒక గంట ఆగు, ట్రిపుల్ ఆర్ సినిమా చూపిస్తా.
ట్రిపుల్ ఆరా?
ఎస్, ఒక్క ఫోన్ రింగ్తో ఈ రింగ్ ప్లేస్లో గోల్డ్ రింగ్ రాబోతుంది.
ఏంటయ్యారు రింగ్ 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 అంటున్నారు?
అది నీ పెళ్ళికి గోల్డ్ రింగ్ పెడదామంటున్నా సిరితో.
మీ మతి మరుపుతో నా పెళ్లి జుడుగట్టేసి పెళ్ళికి మాత్రం రింగ్ పెట్టిస్తారు.
నువ్వేం కంగారు పడకరా, నీకు లైఫ్ లాంగ్ పెళ్ళి అవ్వకుండా ఏర్పాట్మెంట్ నేను చేస్తాను కదా.
మరి గోల్డ్ రింగ్ ఏం చేస్తారు?
అందుకేదరా నిన్ను తోలుమందం ఎదవ అనేది. నీకు పెళ్ళి అవ్వదు, ఆ రింగ్ని చేతికి రాదు.
నాకు కూడా టైం వస్తుంది, ఎవరినో ఒకరిని లవ్ చేసైనా సరే పెళ్లి చేసేసుకుంటా.
ఓరే, వాచి ఉన్న ప్రతి వాడు టైం వస్తుంది అనుకుంటాడు, కానీ టైం తెలుస్తుంది అంతే. అలాగే లవర్ ఉన్న ప్రతి వాడు పెళ్లి చేసుకుంటుంది అనుకుంటాడు, కానీ పెళ్లికి పిలుస్తుంది అంతే.
అంటే నాకు లవ్ మ్యారేజ్ కూడా అవ్వదంటారా?
ఒరే, పచ్చిమిర్చిని ఎండలో పెడితే ఎండుమిర్చి అయిద్ది, కానీ ఎండుమిర్చిని ఫ్రిడ్జ్లో పెడితే పచ్చిమిర్చి అయిద్దా?
అవదు.
నీకు పెళ్ళి అవదా?
మీ మతి మరుపు వల్లే పెళ్ళి ఆగిపోయింది, కానీ లేకపోతే ఈ పాటికి
పెళ్ళాం చేతిలో తన్నులు తింటా ఉండేవాడు.
ఏంటి తన్నులంటున్నారు? మతిమరుపు మాలోకానికి ఏం గుర్తొచ్చిందో?
ఒకవేళ నేను రాసిన మందులు గాని వాడారేమో.
పెళ్లి గురించి పెళ్ళం గురించి ఎవడైనా మర్చిపోతాడంటే?
అబ్బో, అయితే నా గురించి అన్నీ గుర్తున్నాయి అన్నమాట.
ఆబ్వియస్లీ.
ఫ్లోలో కమిట్ అయిపోకు, నీకు మతిమరుపు లేదని తెలిస్తే మడతడిపోద్ది.
అవును కదా. అవును, ఏం గుర్తుంది? ఏం గుర్తులేదు. అవును, మన ఇద్దరికి పెళ్ళి ఎప్పుడైంది?
అబ్బా,
ఎప్పుడైందా? మీ ఫోన్ ఒకసారి ఇలా ఇవ్వండి చెప్తా.
నా ఫోనా? నా ఫోన్ ఎందుకు?
ఏంటి ఫోన్ ఇవ్వమంటే అంత కంగారు పడుతున్నారు?
రింగేమైనా వస్తుందేమో.
రింగా? రింగ్ ఏంటి?
అదే ఫోన్కి ఏమైనా కాల్ వస్తుందేమో అని.
కాలు కాదు, కష్టం. నా మతిమరుపు వల్ల మీరందరూ కష్టాల పాలవుతున్నారని ఎప్పుడెప్పుడు ఏమేం చెయ్యాలి, ఎవరెవరిని ఎలా గుర్తుపెట్టుకోవాలని అన్నీ ఇందులో రికార్డ్ చేసి పెట్టుకున్నా.
అయ్యో, ఎంత కష్టం! మీ కష్టం తీర్చడానికి నేను కూడా మీకోసం ఒకటి రికార్డ్ చేసి పెట్టా.
ఏంటి టైం టేబులా?
ఆ, అలాంటిదే.
ఫస్ట్ శారీ సెక్షన్లో 2 షిఫాన్ శారీసు, 2 పేపర్ సిల్క్, 4 జార్జెట్. దానివల్లే నా బడ్జెట్ 39,000 అయింది. మీరు 10% డిస్కౌంట్ ఇస్తే నేను 18% GST కట్టా.
నాకు టాప్ లేచిపోయింది. ఈచ్ వన్ 1800 చొప్పున 10 into 1800 = 18,000.
అయిపోయి.
అంటే ఆ sarada teerchestam కోవై సరళ.
నేనే.
అంటే అయ్యగారు మతిమరుపు లేదా? మరి నా పెళ్ళి ఎందుకు చెడు కట్టేశారు?
కాన్సెప్ట్ స్ట్రాంగ్గా ఉండాలని నీ సంబంధం సైడ్ వేసేసా. ఆ వద్దులే, ఎలా చూడకరా.
ముందు తేల్చాల్సింది నీ పెళ్లి గురించి కాదురా, గుంట గురించి.
అయ్యో బాబు.